హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు Bhumata farm and vlog channel. మేము మునగ చెట్లు పెట్టినాము ఇంటికి దగ్గరగా. అయితే వాటిని పెరగనివ్వడం లేదు. 4 ఫీట్లే ఉంచి మిగతాది ఆ పైన వచ్చే కొసలు విరిచేస్తున్నాము. ఎందుకంటే మునగ చెట్టును ఎక్కువ పెరగనీయద్దు. అది బాగా పొడుగ్గా పెరిగినట్టయితే అది కొంచెం గాలి వచ్చినా కూడా విరిగిపోతుంది. అందుకే మునగ చెట్టు ఇంటికి లోపల కానీ ఇంటి ముందు కానీ ఉండకూడదు అంటారు. ఎందుకంటే అది విరిగే ఆ గాలికి విరిగే సమయానికి అక్కడ మనుషులు ఉన్నట్టయితే అది మీద పడుతుంది, అది ప్రమాదము మునగ చెట్టు. అందుకని ఇంటికి దగ్గర పెంచుకోవద్దు, తోటలల్లో పెంచుకోవాలి, పెరళ్ళల్లో పెంచుకోవాలి మునగ చెట్టును అని చెప్పిండ్రు మన పెద్దలు. అయితే ఇప్పుడు అన్నీ చిన్న చెట్లు వచ్చినాయి కదా, హైబ్రిడ్ చెట్లు. హైబ్రిడ్ చెట్లు ఇంటి దగ్గర పెంచుకోవచ్చు అని చాలామంది పెంచుకుంటున్నారు. మేమైతే కొన్ని చెట్లు పెట్టినాం. మునగ ఆకు చాలా అవసరం. అందులో మునగాకులో కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కరివేపాకు వేసుకున్నట్టు మునగాకు కూడా పోపుకు వేసుకోవచ్చును. మునగాకు పౌడర్ చేసుకుంటాము, మునగాకు పప్పు కూడా వండుకుంటాము మేమైతే. మునగకాయలు అవసరం ఉన్నప్పుడు దొరకవు అసలు. మునక్కాయలు మార్కెట్లో మనకి కావాలి అన్నప్పుడు దొరకవు. అందుకని 1-2 చెట్లు పెట్టుకున్నాము మేము. పెట్టుకున్నాము అంటే ఇతరులకి సలహా ఇవ్వడానికి కాదు. మేము ఈ విధంగా మునగ చెట్లు పెట్టినాం, కానీ వాటిని ఎక్కువ పొడుగు పెరగనివ్వడం లేదు. పొడుగుగా పెరుగుతానే దానివల్ల ప్రమాదం. అందుకే మునగ చెట్టు ఇంటి ముందట ఉండకూడదు అంటారు. మమ్మల్ని కూడా అంటారు, ఎందుకు మునగ చెట్టు ఇంటికి దగ్గర పెట్టిర్రు, ఇంటి ముందు ఉండకూడదు కదా అని. అయితే వాటిని మునగ చెట్లని 7 సార్లు విరిచేయాలి. 7G అంటారు. 7 సార్లు కొసలు పైనకు పెరిగిన కొద్ది విరిచినట్టయితే అది చిన్నగా ఉండిపోతుంది, చిన్నగా ఉండే కాయలు కాస్తుంది. ఈ మళ్ళీ ఇంకొక ఆలోచనతోటి కూడా మునగ చెట్టు ఉండకూడదు అంటారు. పురుగు ఎక్కువ వస్తుంది దీనికని, ఆ పురుగు ఇంటి లోపలికి వస్తుంది, వేరే చెట్ల మీద పడుతుంది అనే ఆలోచనతోటి కూడా మునగ చెట్టు ఇంటికాడ ఉండద్దు అని అంటారు. రైతులు మునగ పంట పెట్టకపోవడానికి కారణం కూడా ఇదే. మునగకి పురుగు బాగా వస్తుంది, దాన్ని కంట్రోల్ చేయలేము అనే ఆలోచనతోటే అందుకే మునగ తోట పెట్టరు. మునగకాయలు ఎక్కువ రావు మార్కెట్లోకి. అయితే ఇట్లా అన్ని చెట్లు ఒక దగ్గర పెట్టినప్పుడు పురుగు ఎక్కువ రాదు. ఒక్క మునగ చెట్లే ఒకే దగ్గర ఎక్కువ ఉంటే పురుగు వస్తుంది. ఇట్లా అరటి, మామిడి, కొబ్బరి, పపాయ ఇలాంటి చెట్లు ఉన్నప్పుడు ఈ మునగకి పురుగు రాదు. అందుకే మేము అన్నీ ఒకే దగ్గర కలిపి పెట్టుకున్నాము పక్క పక్కనే. ఇప్పటి వరకు అయితే పురుగు రాలేదు మా చెట్లకి. అందుకని ఈ చింత చెట్లు ఇంటికి ముందు ఉండకూడదు, ఇంటికి దగ్గర ఉండకూడదు. చింత చెట్టు వేర్లు ఇంటి లోపలికి రాకూడదు అని అంటారు. చింత చెట్టు కిందికి వెళ్ళకూడదు, అక్కడ ఎక్కువసేపు కూర్చోకూడదు అని అంటారు. మా తాతమ్మనైతే చెప్పేది, చింత చెట్టు కింద దయ్యం ఉంటుంది, అక్కడికి వెళ్ళకు, అక్కడ కూర్చోకు అని చెప్పేది. ఎందుకు చింత చెట్టు కింద దయ్యం ఉంటుంది అని చెప్పిండ్రు అంటే, చింత చెట్టు 24 గంటలు కార్బన్ డైఆక్సైడ్ను వదిలిపెడుతుంది. అయితే మనకి కావాల్సింది ఆక్సిజను. మనం చింత చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు మనం కార్బన్ డైఆక్సైడ్ను ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కనుక దాన్నే తీసుకుంటాము. అట్లా తీసుకున్నప్పుడు మన మెదడు అనేది కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు మెదడు సరిగా పనిచేయదంట. అందుకే అక్కడ దయ్యం ఉంటుంది, అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తారు. మిగతా మొక్కలన్నీ చెట్లన్నీ 12 గంటలు ఆక్సిజన్ ఇస్తాయి, 12 గంటలు కార్బన్ డైఆక్సైడ్ని ఇస్తాయి. అదే మన తులసి మొక్క 24 గంటలలో 22 గంటలు మనకి ఆక్సిజన్ ఇస్తుంది, ప్రాణవాయువును. అందుకే తులసి మొక్కను దైవంగా భావిస్తాము. ఈ మునగ చెట్లు అయితే మేము ఈ విధంగా 4 ఫీట్ల మందం ఉంచుకొని ఇట్లనైతే పెంచుకుంటున్నాము. స్ప్రే చేస్తున్నాము పురుగు వచ్చినప్పుడు. పురుగు రాకముందే స్ప్రే చేసుకోవాలి. అయితే ఇట్లా విరిచినట్టయితే.